హ్యాట్రిక్ విజయాలతో దూసుకుపోతున్న స్టార్ ఎంటర్టైనర్ నవీన్ పోలిశెట్టి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున Anaganaga Oka Raju చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్న ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తోంది. తాజాగా ఈ సినిమా నుంచి Raju Gari Pelliro అనే రెండో పాట విడుదలైంది. సాంగ్ లాంచింగ్ ఈవెంట్ లో నవీన్, మీనాక్షితో పాటు మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి కూడా డ్యాన్స్ చేసి అలరించారు. ప్రమోషన్స్ లో భాగంగా ఈ చిత్రం నుంచి తాజాగా Raju Gari Pelliro అనే సెకండ్ సింగిల్ వచ్చేసింది. ఈ పాట లాంచింగ్ ఈవెంట్ హైదరాబాద్ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించారు. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి కలిసి ఈ పాటకి డ్యాన్స్ చేసి అలరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డితో కూడా నవీన్ డ్యాన్స్ చేయించారు. ఇటీవల ఒక పాటకు స్టెప్పులేసి తనలోని డాన్సర్ ను పరిచయం చేసిన ప్రీతిరెడ్డి ఇప్పుడు Anaganaga Oka Raju పాటకి నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరితో కలిసి డ్యాన్స్ చేసి ఆకట్టుకున్నారు. ఇక వెడ్డింగ్ సాంగ్ గా విడుదలైన Raju Gari Pelliro పాట అటు మాస్ తో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చేలా ఉత్సాహభరితంగా సాగింది. పండుగ వాతావరణాన్ని ముందే తీసుకొచ్చింది. ఇందులో నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి ప్రధాన ఆకర్షణగా నిలిచారు. తమ ఎనర్జెటిక్ స్టెప్పులతో ఈ పాటను మరో స్థాయికి తీసుకెళ్లారు. రావు రమేష్ సహా ప్రధాన నటీనటులంతా ఈ పాటలో సందడి చేశారు. Mickey J మేయర్ సంగీతం, చంద్రబోస్ సాహిత్యం, సింగర్స్ అనురాగ్ కులకర్ణి, సమీర భరద్వాజ్ కలిసి ఈ పాటను ఎంతో హుషారుగా ఆలపించారు. శేఖర్ మాస్టర్ ఈ పాటకు తగ్గట్టుగా కోరియోగ్రఫీ చేశారు. చాలా గ్రాండ్ గా రూపొందిన ఈ కలర్ఫుల్ సాంగ్ విజువల్ గాను చాలా బాగుంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషన్ కంటెంట్ ప్రేక్షకుల నుంచి భారీ స్పందనను అందుకుంది.